హాయ్ అండి. నేను మొన్న విజయవాడ వెళ్ళాను కదా! విజయవాడలో నైట్ వ్యూ చాలా బాగుంటుంది కదా! అయితే సరదాగా అలా బయటకు వెళ్తుంటే ఒక బోర్డు కనిపించింది. ఏంటంటారా? నేతి చిట్టి ఇడ్లీ అని. అయితే అక్కడ టేస్ట్ మంచిగా ఉంటుందేమో ట్రై చేద్దామని చెప్పేసి వెళ్ళాము. అయితే చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, క్రౌడ్. అందుకని ఇడ్లీ అవేలోపు లేట్ అవుతుందని చెప్పేసరికి మేము ఫస్ట్ ఒక మిర్చి తీసుకున్నాం. దాని తర్వాత అక్కడ దోశ స్మెల్కి నాకు ఫుల్ టెంప్ట్ అనిపించి ఒక ఆనియన్ దోశ తీసుకున్నాం ఫ్రెండ్స్. అది కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. అది తినేలోపు మన ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి. ఫైనల్లీ మనకు కావాల్సిన నేతి చిట్టి ఇడ్లీ అయితే వచ్చేసాయి. అవి వేడి వేడిగా స్మూత్గా ఆ నెయ్యి వేసుకొని, కారం వేసుకొని, చట్నీ వేసుకొని తింటుంటే ఉంది చూసారా, సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు కూడా ఈ టేస్ట్ కావాలంటే విజయవాడలో ఇది రామ్రాజ్ పెద్ద షాప్ ఉంది ఫ్రెండ్స్, దాని పక్కన అడ్రస్ కరెక్ట్ నాకైతే తెలీదు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.